హైదరాబాద్ లో మళ్ళీ వర్షం మొదలైంది మనం చూసుకోవచ్చు. బుధవారం సాయంత్రం నుంచి కూడా రాత్రి వరకు భారీ వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో రికార్డ్ స్థాయిలో కూడా వర్షపాతం నమోదైంది మనం చూసుకోవచ్చు. అంబర్పేట కావచ్చు, అలాగే ముషీరాబాద్ కావచ్చు, ఈ ప్రాంతంలో భారీ వర్షపాతం నమోదైంది. అయితే ఈ రోజు కూడా వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, ఉదయం కూడా మనకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, ఉక్కపోత ఎక్కువగా ఉంది. కానీ మధ్యాహ్నం నుంచి వాతావరణం మారుతూ వచ్చింది. ఇప్పుడు సడన్ గా అయితే ఇప్పుడు వాతావరణం మారైతే చాలా ప్రాంతాల్లో అయితే వర్షం కురుస్తుంది మనం చూసుకోవచ్చు. ఏ ప్రాంతాల్లో కురుస్తున్నారో మనం చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్, వనస్థలిపురం, నాగోల్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తున్నాయి. ఇటు తార్నాక కావచ్చు, కుషాయిగూడ కావచ్చు, సైనిక్పురి కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షం నమోదవుతుంది. ఇటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, కొండాపూర్, మాదాపూర్, ఇటు మనం చూసుకున్నట్లయితే సనత్ నగర్, బల్కంపేట, ఎస్ఆర్ నగర్, మోతీ నగర్, బోరబండ ఈ ఏరియాలో కూడా భారీ వర్షం కురుస్తున్నట్లయితే మన సమాచారం వస్తుంది. మరోపక్క అటు బేగంపేట కావచ్చు, అమీర్పేట కావచ్చు, పంజాగుట్ట కావచ్చు, ఖైరతాబాద్, నాంపల్లి ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తున్నట్లయితే మనకు సమాచారం ఉంటుంది. అయితే భారీ వర్షాలకు గల కారణాలు కూడా వాతావరణ శాఖ అయితే వివరించింది. ఎందుకంటే ఉదయం పూట భారీగా ఎండగా ఉండి ఉక్కపోతగా ఉన్న నేపథ్యంలో అయితే సాయంత్రం సమయంలో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి తక్కువ సమయంలో అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇందులో భాగంగానే మనం చూసుకోవచ్చు, క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి అయితే భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మనం చూసుకోవచ్చు, బుధవారం రోజు చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షపాతం నమోదైంది. 15 సెంటీమీటర్లు గంట వ్యవధిలోనే 15 సెంటీమీటర్ల వర్షపాతం అంటే ఇది భారీ వర్షపాతంగా చెప్పుకోవచ్చు. మనం చూసుకోవచ్చు, పలు ప్రాంతాల్లో కూడా ఇటు బల్కంపేట ఫ్లైఓవర్ అంటే రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద అయితే భారీ వరద నీరు చేరడంతో అందులో అక్కడి నుంచి వెళ్తున్న ఒక వ్యక్తి అయితే వరదలో గల్లంతయ్యాడు. తర్వాత అతను మృతి చెందిన సందర్భం కూడా చూసాం. ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరైనా కూడా మీకు అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దు, అనవసరంగా బయటకు వచ్చి ఇబ్బందులు పడొద్దు అని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హైడ్రా అధికారులు కావచ్చు చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ సైబరాబాద్, హైటెక్ సిటీ, మాదాపూర్ ఏరియాలో చాలా మంది IT employees ఉంటారు. వారు ఈ సమయం అంటే 5, 6, 7, 8 మధ్యలో అయితే బయటకు వస్తుంటారు. సో అందరూ కూడా ఒకేసారి బయటకు రావడం, ఇటు రోడ్డుపై భారీ వర్షంతో నీరు నిలవడంతో అయితే చాలా సమయం కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి కూడా జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు, పోలీసులు కూడా సూచిస్తున్నారు. మరోపక్క రోజు సాయంత్రం కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుందని, వారం రోజుల పాటు కూడా హైదరాబాద్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కాస్త ఎర్లీగా ఇంటికి వెళ్తే ఈ ట్రాఫిక్ ఇబ్బందుల నుంచి కూడా తప్పించుకోవచ్చు. చాలా చోట్ల కూడా వాటర్ నిలిచిపోతుంది, నాలాలు కూడా పొంగిపోతున్నాయి. ఈ సందర్భంలో నాలాలో కూడా గల్లంతయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నారు. సో ఎవరైనా కూడా కాస్త ముందుగా వెళ్ళిపోతే ఇబ్బందులు తప్పుతాయని చెప్పేసి కూడా పోలీసులు కావచ్చు, హైడ్రా కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ అధికారులు చెప్తున్నారు.